Ramanuja సహస్రాబ్ది రథయాత్ర జిల్లా చాత్తాద శ్రీ వైష్ణవ సంఘం ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలోని పురవీధుల గుండా కొనసాగింది. శ్రీ రామానుజులు జన్మించి 1000 సంవత్సరాలైన సందర్భంగా రామానుజులు స్మరిస్తూ రథయాత్ర కొనసాగింది. ఎడ్లంగడి శ్రీ రామాలయం నుండి పాత బస్టాండు తహసీల్ చౌరస్తా టవర్ సర్కిల్ గుండా కొత్త బస్టాండ్ యావర్ రోడ్డు మీదుగా కొనసాగింది. నంబి పార్థసారథి రథయాత్రను ప్రారంభించిన అనంతరం మాట్లాడుతూ పతనమున్న హిందూ సాంప్రదాయాలను కాపాడు సమతామూర్తిగా పీఠాలను స్థాపించి ప్రజల్లో భక్తిభావాన్ని పెంపొందించాడని అన్నారు. శ్రీ వైష్ణవ సంఘం అధ్యక్షులు కూర్మాచలం శ్రీనివాసు, మధుసూదన స్వామి, మనోహర స్వామి, రఘునందన్ మరియు వికాస తరంగిణి మాతలు, విశ్వ హిందూ పరిషత్ నాయకులు వేముల సంతోష్, బీజేపీ నాయకులు సిపిల్లి రవీందర్, ఏసీఎస్ రాజు, మేన మహేష్ ఆమదతో పాటు పద్మనాయక సంక్షేమ సంఘం నాయకులు పురుషోత్తంరావు తదితరులు పాల్గొన్నారు.
వారి యొక్క శ్రీహస్తములచే బుచ్చన్న గారికి అనేక అనేక దాసోహాలు సమర్పాలు అందించినటువంటి శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయ కమిటీ కార్యవర్గంలో మరియు సమస్త భక్త బృందానికి, వికాస తరంగిణి భక్త బృందానికి, అలాగే వచ్చేసినటువంటి అందించాలని మనసారా ఏర్పాటు చేసినటువంటి జ్ఞానం రామానుజుల వారి విగ్రహాన్ని ఊరేగింపుగా తీసుకువెళ్ళడానికి రథాన్ని సమకూర్చినటువంటి శ్రీ పద్మనాయక ధర్మ సంక్షేమ మండలికి అందరికీ కూడా 50 మందికి కూడా ఉండాలని మనసారా కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు
మహిమా అదోధ్యా
యజ్ఞం బర్హిషి ప్రోక్ష
ఒక బస్తా ఒక 5-5 నిమిషాలు పడుతుంది పాత బస్తాలో.
జయతి రాజం భవ.
Hare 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 Murare Hare Hare Murare Rama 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 Hare Rama Hare Rama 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 Hare Rama Krishna Hare Hare.
వైదిక ధర్మము తెలిసిన ఆచార్యుడనుకో. విశిష్టాద్వైతం
కాంచీపుర వరదరాజు కాచిన వాడడుగో, వెంకటేశు శంకు చక్రంపుల నాటడుగో, వెంకటనాథుని గురువగు రామానుజులడుగో, వెంకటేశు శంకు చక్రంపుల దాటడుగో, వెంకటనాథుని గురువగు రామానుజులడుగో.
నేటి తమిళనాడులోని శ్రీపెరంబుదూరులో కేశవసూరి కాంతిమతి దంపతులకు సరిగ్గా నేటికి 1000 సంవత్సరములకు పూర్వము జన్మించినటువంటి జగదాచార్యులు వారు మొట్టమొదటిగా కాంచీపురంలోని వరదరాజస్వామికి, వరదరాజస్వామి అంటే వరాలు ఇచ్చే స్వామి అని, ఆ వరదరాజస్వామికి మొట్టమొదటి తీర్థ కైంకర్యం చేసి శ్రీపెరంబుదూరులో శ్రీరంగనాథ స్వామికి అర్చనా సేవా కైంకర్యంతో మేలుకోటలోని తిరునారాయణ పెరుమాళను ప్రతిష్ఠించి తిరుపతిలోని వెంకటేశ్వర స్వామి వారికి శంకు చక్రాదులను సమర్పించి వారికి ఆచార్యమైనటువంటి జగదాచార్యులు ఇది శాస్త్రాబ్ది జరుపుకోవటం మన యొక్క ఆచార సంబంధితులందరికీ కూడా పెద్ద పండుగ. నా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినటువంటి భగవతోత్తములందరికీ సాష్టాంగ నమస్కారాలు. ఇదే విధంగా సంఘటితమై రామానుజ సిద్ధాంతాన్ని, రామానుజ యొక్క మతాన్ని ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా వ్యాప్తి చెందింపజేసి హిందూ ధర్మాన్ని నిలబెట్టవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం.
మనకు ఇక్కడ ఎక్కడైతే ఆచార్య పరంపర అనేది కొనసాగుతూ ఉంటుందో అలాంటి పరంపరలో ఆచార్యులు అనేవారు ఎవరుంటారంటే ప్రథమంగా నిలిచేది భగవత రామానుజులు. ఎందుకంటే ఒక సేవా కైంకర్యంగా ఒక అర్చకులుగా మొదలు ఆరంభించిన తన ప్రస్థానంలో ప్రస్థాన త్రయం అనేది ఆచార్యులకు ఉంటుంది. అలాంటి ప్రస్థానత్రయంలో ఆచార్యులుగా తర్వాత అక్కడ వెంకటేశ్వర స్వామి శిష్య అనుగ్రహంగా ఎదురుగా నిలబడి ఉంటే భగవద్ రామానుజాచార్య రూపంలో ఎదురుగా కూర్చుని ఉంటారు. ఇది భగవద్ రామానుజుల యొక్క వైభవానికి ప్రసిద్ధమైన ఒక ఉదాహరణగా చెప్తారు. అలాంటి భగవద్ రామానుజ ఉత్సవాన్ని ఈ రోజున మనము ఈ విద్యానగర్ నుండి ఆరంభం చేసుకోవడం ఒక విశేషమైతే, దీనికి ఇంతమంది సుహాసిని బృందము, భక్త పరివారము, వైష్ణవ బంధువులందరూ కూడా దీంట్లో చాత్తాద నిత్య శ్రీ వైష్ణవ లేదు. ఎవరైతే ఆచార్యుల కృపకు పొందిన వారున్నారో, ఎవరైతే సమాశ్రయణాన్ని ఆశ్రయించిన వారున్నారో, సమాశ్రయణం అంటేనే ఆచార్యులకు దగ్గరగా ఉండే ఒక వ్యక్తి. అలాంటి స్థితి ఈ రోజున మన పరివారం అందరికీ కూడా ఉంది కనుక అలాంటి ఉత్తమమైన స్థితి ద్వారా మనం భగవత రామానుజులను ఈ రోజున రథయాత్రగా చేసుకుని వీధిలో వాడవాడలో కూడా రామానుజో విజయతే ఇది రాజరాజ అంటే భగవత్ రామానుజులు ఎక్కడైతే ఆయన ప్రవర్తిస్తూ ఉంటారో, వర్తిస్తూ ఉంటారో, ఉపదేశిస్తూ ఉంటారో అక్కడ ఆ ప్రాంతం అంతా కూడా ప్రతి అడుగు శ్రీరంగమే అని మనకు వేదాలు శాస్త్రాలు చెప్తుంటాయి. అలాంటి ఒక అద్భుతమైన మూర్తిని ఈ రోజున మనం Jagtial పట్టణంలో ఉత్సవ మూర్తిగా మనము వీధి వీధుల్లో కూడా ఊరేగించుకుంటూ భగవత్ రామానుజు యొక్క ప్రశస్తిని, ప్రకీర్తిని మనమంతకు మనం కొంత కొంత వ్యాపింప చేసుకోవాలని ఒక ఉత్తమమైన లక్ష్యంగా ఈ రోజున ఆరంభించిన ఈ రథయాత్ర విజయ పరంపరగా సాగుతూ మన అందరిలో కూడా ఒక గొప్ప స్ఫూర్తిని నిలుపుతూ ఆచార్య వైభవాన్ని నిరంతరం ప్రవహించి ఉండాలని చెప్పి భగవంతుని ప్రార్థన చేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన రామాంజనేయ భక్త బృందానికి, మా అర్చక బృందానికి అందరికీ కూడా భగవత్ రామానుజ మంగళాశాసనంలో అపూర్వంగా ఉండాలని, ఆచార్య రథయాత్రలో ప్రతి అడుగు ప్రతి పదము మనకు ఆచార్య అనుగ్రహాన్ని కలిగింపజేయాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.